హలో, గుడ్ ఈవినింగ్ అండి. నేను ఎన్టీఆర్ నగర్ హై స్కూల్లో హెడ్ మిస్ట్రెస్‌గా పనిచేస్తున్నాను. ఆహ్, డేవిడ్ అనే విద్యార్థి ఒకరోజు వచ్చి రెండు, మూడు రోజులు మానేసేయటం. ఆహ్, తర్వాత వ- సత్తుపల్లిలో ఉన్నటువంటి సెంటర్‌లో ఉన్న పో- అక్కడ ఆహ్, అమ్ముతూ ఉంటారండి శనక్కాయలు, ఆహ్, తర్వాత నిమ్మకాయలు వాళ్ళ అమ్మ వాళ్ళు అమ్ముతారు. ఈ అబ్బాయిని అక్కడ కూర్చోబెట్టేసి వెళ్తా ఉన్నారు. ఆ విద్యార్థి ఏడుస్తా ఉన్నాడు ఇప్పుడు గూడా. మరి ఆహ్, అతను వంక పెడుతున్నాడో, వాళ్ళ పేరెంట్స్ ప్రాబ్లమో తెలీదు. నేను ఒకరోజు ఇట్లా ఈరోజే వచ్చేసి అసలేంటి ప్రాబ్లమ్ అని చెప్పేసి వచ్చేసి నేను ఆ విద్యార్థిని అడగటం జరిగిందండి. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు గూడా అక్కడ బ- విద్యార్థిని పెట్టేసి అమ్మో అని చెప్పేసి ఎళ్ళిపోయారు. వాళ్ళ అమ్మమ్మ అండి. వాళ్ళ అమ్మమ్మ కూడా ఎప్పుడు స్కూలుకొస్తా ఉంటది రావట్లేదని, ఏంటి ప్రాబ్లమ్ అని అడగటం జరిగింది. వాళ్ళ అమ్మోళ్ళు బొప్పాయి కాయలు తీసుకురావటానికని చెప్పేసి వాళ్ళు ఆహ్, వెళ్లారని చెప్తుంది. మరి ఇలా చేస్తే మాత్రం ఊరుకోను. ఆ అబ్బాయి ఏడుస్తున్నాడు మరి స్కూలుకొస్తానని చెప్పేసి అనటం జరిగింది. ఈసారి అట్లా చేస్తే నేను పోలీసులకి అప్పచెప్తానని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మకి వార్నింగ్ ఇచ్చాను. వాళ్ళ అమ్మకి, నాన్నకి చెప్పండని చెప్పేసి అన్నారు. విద్యార్థి పాపం తిట్టి కూర్చోబెడుతున్నారని చెప్పేసి ఏడుస్తున్నాడండి. చ- ఎయిత్ క్లాస్ చదివేటటువంటి విద్యార్థి. అతన్ని నేను అక్కడికెళ్ళి సెంటర్ దగ్గరికెళ్ళి మరి వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడి, ఆ విద్యార్థితో కూడా నీకేం కావాలంటే నేను అవి కొనిస్తానని చెప్పేసి, ఆ విద్యార్థిని ఒప్పించి, నువ్వు మీ అమ్మతో, మీ నాన్నతో మాట్లాడతానని చెప్పేసి ఆహ్, చెప్పటం జరిగిందండి. అక్కడ ఉన్నటువంటి మరి షాపు అక్కడ సెంటర్‌లో పెట్టి అమ్ముతుంటారు సత్తుపల్లి సెంటర్‌లో. ఆ అబ్బాయి మరి ఈ విధంగా ఉంటే జీవితం పాడవుద్దని చెప్పేసి ఆయన కౌన్సెలింగ్ ఇచ్చి తీసుకెళ్దామని చెప్పేసి రావటం జరిగిందండి స్కూలు నుంచి. ఆహ్, పదకొండు గంటలు ఆ టైంలో నేనొచ్చాను. ఆ విద్యార్థి వాళ్ళ అమ్మమ్మ ఎళ్ళమని చెప్పేసి అన్నదండి. నేను చూసుకుంటా మీ అమ్మమ్మ మీ అమ్మ వాళ్ళొస్తే చెప్తానని చెప్పేసి ఆహ్, అనటం జరిగింది. మరి ఆ విద్యార్థిని ఇక అలానే అయిపోతే మంచి చదివే అబ్బాయి. ఆ అబ్బాయిని అలా పాడు చేస్తూ ఉన్నారు. నేను జాగ్రత్తగా తీసుకెళ్ళి నీకెందుకు ఏం కావాలంటే అది కొనిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విద్యార్థి సరే అని చెప్పేసి ఆహ్, వచ్చి ఎవ్వరు ఏ సార్‌లని కూడా అనుకోకుండా నేను చెప్తాను వాళ్ళతోటి నీకెందుకు నువ్వు రమ్మని చెప్పేసి, నాతో పాటే మళ్ళీ అక్కడుంటే అట్లానే ఇదైపోతాడని చెప్పేసి, నాతో పాటే ఆహ్, మరి ఆటో మాట్లాడుకొని తీసుకెళ్ళటం జరిగిందండి. ఇట్లా విద్యార్థుల్ని తల్లిదండ్రులే ఆహ్, పనులు చెప్పి ఆహ్, విద్యార్థుల యొక్క చదువుకు ఆటంకాలు కలిగిస్తున్నారు. ఆ అబ్బాయి చిన్న ఏజ్ గూడా అతన్ని పనిలో పెట్టేసి సెంటర్‌లోనండి సత్తుపల్లి సెంటర్‌లోనే. మరి ఇలా చేస్తున్నారు నేను పోలీసు వాళ్ళకి చెప్తానని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి స్కూలుకు తీసుకెళ్ళటం జరిగిందండి. ఆ అబ్బాయి చక్కగా వచ్చాడు మరి.